పారంపర్యంగా ఆస్తి సంక్రమించినట్టు, వ్యాధి సంక్రమించినట్టు పాపం కూడా సంక్రమించిద్ది అన్నమాట. ఇప్పుడు వాటన్నిటిలో నుంచి నిన్ను బయటికి రమ్మని దేవుడు పిలుస్తున్నాడు. నేను చెప్తున్నా, ఎప్పుడైతే నా పాపిష్టి జీవితాన్ని అసహించుకొని మారు మనసు పొంది యేసయ్యకి చేయి అందించి యేసుతో నడవటం మొదలుపెట్టానో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా యేసుతో నడిచేటువంటి ఈ నడకలో, ఈ ప్రయాణంలో మనశ్శాంతి అంటే ఏంటో, ప్రశాంతత అంటే ఏంటో, ఆనందకరమైన జీవితం అంటే ఏంటో ప్రాక్టికల్గా పంతొమ్మిదేళ్లుగా అనుభవిస్తున్నాను. పంతొమ్మిది సంవత్సరాలుగా ఆ ఆనందకరమైన జీవితం ఏంటో అనుభవిస్తున్నా. ధైర్యంగా చెప్తా, నేను ఆ జీవితానుభవంలో ఉన్నానో లేదో నా ముఖంలో, నా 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 స్థితిగతుల్లో ఉన్నటువంటి పరిస్థితి మీకు అర్థమైపోతూ ఉంటుంది. అంటే ఏసైని నమ్ముకున్నాక, ఏసఐ చెప్పినట్టు రక్షణలోకి వచ్చినాక బాగా లక్కీ ఛాన్స్లు వచ్చినాయి అని అడుగుతారేమో. లక్కీ ఛాన్స్లు ఏమో వచ్చినాయి వచ్చినాయి. మనిషికి ఏది కావాలో అది, ఎంత కావాలో అంత, ఎప్పుడు కావాలో అప్పుడు, ఎలా కావాలో అలా, నాకు కావాల్సిన ప్రతిదీ కూడా ఆయన బాధ్యతలోకి తీసుకున్నాడు నా జీవితాన్ని. అంతేకాదండి, ఇంకొక మాట కూడా చెప్తాను నేను. అసలు ఎలా నడవాలో ఒక మనిషి బ్రతుకు, అలా నడవడానికి నాకు ఆయన దారి చూపించాడు. పంతొమ్మిదేళ్లుగా యేసుతో నడిచిన ఈ నడకలో ఎన్నో బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు అన్నీ నీవు ఎన్ని ఎదుర్కొన్నావు అన్నీ వచ్చినాయి. ఈరోజుకు నువ్వు ఎన్ని పడుతున్నావో అన్నీ వచ్చినాయి నాకు కూడా. కానీ వచ్చినవన్నీ డీల్ చేసేవాడు ఉన్నాడు కదా, భయం తెలియలే. మధ్యలో ముంచకుండా నమ్మకంగా దరి చేర్చేవాడు దొరికాడు కదా, ఇంక భయం తెలియలే. ఎన్నన్నా రాని ఆయన పాదాలు పట్టుకోవటం, గోజాడుకోవటం, సమాధానం పొందుకోవటం, ఇంక భయం ఎందుకు? నా కోసం భూమి ఆకాశాలను తలక్రిందులు చేయగల సర్వాధికారి నాకు దొరికితే ఇంకా నాకు భయం దేనికి? ఆయన మాటలకు తిరుగుబాటు చేసి బ్రతికినప్పుడు నేను భయపడాలి. ఆయన మాటను తిరస్కరించి ఆయన చెప్పిన క్రియలు చేయకుండా వ్యతిరేక దిశలో నేను ప్రయాణం చేసినప్పుడు భయపడాలి. ఆయన అదుపాజ్ఞల్లోకి వచ్చేసి ఆయన కనుసన్నల్లో బ్రతకడానికి ఇష్టపడి ఆయనతో నడుస్తున్నప్పుడు నాకు భయం ఏంది?
బలవంతుడు నాకు తోడు. అందుకే ఎన్నో వచ్చినాయి నా తల వెంట్రుకలు అనే సమస్యలు వచ్చినాయి, కానీ ఏది నన్ను ఇబ్బంది పెట్టలేకపోయింది. వచ్చిన కాసేపు ఆ కూసేపు మనసు మళ్ళా దేవుని వైపు తిరిగిన దాకా, అరే ఎట్లా చేయాలి, ఎట్లా, అరే ఈ సమస్య వచ్చింది ఏంటి అంటే దేవుడు చూస్తూ ఉంటాడు, ఏంట్రా తెగ టెన్షన్ పడుతున్నావు అని. ఏం లేదు ప్రభా, ప్రాబ్లం వచ్చింది. ఓహో నేను సాల్వ్ చేయలేం ప్రాబ్లం, ఓకే ఓకే క్యారీ అన్నా. ఇదేం ప్రభా నువ్వు ఉన్నావు కదా, నేనేంది ఇంత టెన్షన్ పడుతున్నాను? మళ్ళీ ఆయన పాదాలు పట్టుకుంటే మంచు తొలగిపోయినట్టు తొలగిపోయినాయి. ఈరోజు నీకు మొదటిగా చెప్తున్నా, ఈరోజు మారు మనసు పొంది పాపములన్నీ కడగబడి పరిశుద్ధపరచబడి ఆ నూతన జన్మ అనుభవంలోనికి వచ్చి ఇక నుంచి మనుషులతోనో మరెవరితోనో నీ సొంత ఇచ్చతోనో కాదు, ప్రభు మాట చొప్పున బ్రతకడానికి యేసుతో నడవడానికి నీకు ఇష్టమైతే ఈరోజు ఈ క్షణమే నేను రక్షణ పొందుకొని ఆయన రాజ్యంలో చేర్చబడాలి, పరలోక రాజ్య వారసుని కావాలి, వారసురాల్ని కావాలి, ఇహలోక జీవితంలో కూడా నెమ్మది గల దినములు, సమాధానకరమైన సంవత్సరములు నేను నా ప్రభువుతో నడిచే ఆ జీవితంలో అనుభవించాలని నేను కోరుకుంటున్నాను, అనేకులకు దీవెనకరంగా మారాలని నేను కోరుకుంటున్నాను అని నీవు అనే పనైతే, అది కోరే పనైతే, ఆ తీర్మానం నీలోనికి వచ్చినట్లయితే ఇప్పుడే ఒక నిర్ణయానికి రా. క్రొత్త సంవత్సరంలో కూడా ఇక పాత జీవితపు పాపాలతోనేనా? నో, కడగబడి పరిశుద్ధపరచబడి ఇక జీవితం యేసుతో అంటే లేచి నిలబడి అంటే ఇప్పుడు దేవుడు ఎట్లా ఊరుకుంటాడు నీ జీవితాన్ని అట్లా? నువ్వు ఆయన ముద్దుల కొడుకు, ముద్దుల కూతురివి. ఎంత ముద్దుల కొడుకైనా చెప్పిన మాట వినకపోతే మనం ఏం చేస్తామండి? ఒక్కొక్క తల్లి చెప్పిద్ది, బాగా ప్రేమ అంటగా నీకు, ఆ ఏం ప్రేమలే, ప్రేమ ఉంటే వింటాడా, చెప్పిన మాట వింటే ఆడు ఎట్ట ఎందుకుంటాడు అంటది. ఎంత ముద్దులు కొడుకు అయినా ఎంత ముద్దులు కూతురు అయినా మాట వింటే బాగుపడతావు, కానీ వినకపోతే ఏం బాగుపడతావు? అందుకే చెప్తున్నా, ఇకనైనా వినడానికి నువ్వు నిన్ను నువ్వు అప్పగించుకుంటే నిన్ను ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు, అప్పులు, తిప్పులు, నొప్పులు రావని నేను చెప్పట్లా. ఎన్నొచ్చినా అన్నిటికీ చాలిన యేసు నీకుంటాడు.